ఓం యః ఓం యః ఆత్మదా భగవత యస్వా ఓం హిరణ్యగర్భః సమవర్తతాగ్రే భూతశాగదేవ ఓం యః ప్రాణతో నిమిషతో మహితేవ ఓం येन తేన తదేతానన్నో విశ్వజాతాని పరితా భవో వా యాక్రమస్తే జో ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ధర్మార్థ కామమోక్షాణం సద్యా సిద్ధిర్భవేన్నమః శివతరాయ చ ఓం స్వస్తి వాచన స్వస్తి ఓం స్వస్తి నో మిమీతమస్మిన భగా స్వస్తి దివ్యాదివీరణర్వరः ఓం భూర్భువస్వ అగ్నే భవస్వ స్వ అస్మే ఓం తన్నో అగ్నే వరుణస్య విద్వం దేవస్య యో యశిష్టः యశిష్టో అన్యేనः శోచచారో విశ్వద్వేషం నిష్ఠో అస్య ఉషాసో పశ్యో ప్రయస్వానో వరుణో ఓం పునర్మే వరుణసిద్ధి హవ్యాభస్య చ మృడయ కామాశ్వరకే
ఓం సతుర్దేవేన సవిత్ర సదోరాసంద్రవచ్చ సుషానో అగ్నిర్వేదో స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. స్వాహా. ఓం स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयः देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा।
इदं सवित्रे इदं नमः।
ॐ भूर्भुवस्वः तत्सवितुर्
सवित्रे इदं नमः।
ॐ भूर् स्वाहा।
इदं सवित्रे इदं नमः।
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः
యజ్ఞాయ గాతుం యజ్ఞాపతయే దైవీ సస్యరసన సస్యమనుష్యభ్య ఊర్ధ్వం జుగాతు విశ్వమిషం నో అస్తు దేపదేశం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. సహస్రశీర్షపురుష సహస్రస్య సహస్రవాన్ నా భూమి విశ్వతో ఆతోజ్య యుగం శమరుషాపాదస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదూర్ధ్వ ఉదపురుషాపాదస్య భవత్ప్రోణ తతో విషజ్య కర్మతో శశాతమగ్రత తేన దేవా యజంత సాధ్యానుషేచ్యతే తస్మజ్ఞ సర్వతారుచ సామాను జిఘ్నరే చందసి జజిఘ్నరే తస్మత్ యజస్తాస్మదాచాయ తస్మత్ తస్మద్గాతా ఆజామయः యత్పర్శం యదాతు కదేతయ కల్మ్యార్ముఖం కవస్యే కౌ యజ్ఞపతిः దైవీ స్వస్తిరస్న స్వస్తి మనుష్యభ్యాः ఊర్ధ్వం జగాదు
దాన్ని కూడా అది కూడా పెట్టు. ఓం ఏకం ఓం ద్వే ఓం త్రీ ఓం చత్వారి ఓం పంచమ ఓం షష్టమ ఓం సప్తమ ఓం అష్టమ ఓం నవమ ఓం దశమ ఓం ఏకాదశమ ఓం ద్వాదశమ. మాం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం.
ॐ शान्ति शान्ति शान्ति। ॐ सर्वेषां स्वस्तिर्भवतु। ॐ सर्वेषां शान्तिर्भवतु। ॐ सर्वेषां पूर्णं भवतु। ॐ सर्वेषां मङ्गलं भवतु। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ सर्वं वै पूर्णकं स्वाहा। ॐ सर्वं वै पूर्णकं स्वाहा।
ॐ
శేషతదారం వసో పవిత్రమశే సహస్రదారం దేవస్వ సవితా పునోతు వసో పవిత్రేణ శతదారేణ సుఖకామ దుక్ష స్వాహా.
ఇటు ఇలాకి
సాయన్న నువ్వు రాకపోని అందరికీ రాకి.
అది తీసుకో బాబు.
ఓజో మయి దేహి. ఓం మన్యురసి మన్యుం మయి దేహి. ఓం సహోసి సహో ప్రజన్యః పృథివీ శస్యశాలినే లోకోయం క్షోభ సుఖినో భవంతు. యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
संकट साधु जनों के संकट क्षण में दूर करे। ओम जय जगदीश हरे, जो ध्यावे फल पावे। ओम जय जगदीश हरे, माता पिता तुम मेरे, शरण गहो किसके, प्रभु शरण गहो किसके, तुम बिना और न कोई, तुम बिना और।
సర్వం మమ దేవ దేవ. కాయేన వాచా మనసేంద్రియార్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. నారాయణాయేతి సమర్పయామి. బోలో శ్రీ భోగానందగిరి స్వామి వారికి, బోలో శ్రీ అన్నపూర్ణ మాతాకి, బోలో శ్రీ సత్యరామానందగిరి స్వామి వారికి, బోలో శ్రీ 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 నిర్మలానందగిరి స్వామి వారికి, బోలో శ్రీ సర్వసాధు సంతనికి, వెంకటరమణ మహారాజు గారికి. తాని తాని వినశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ. త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ యజ్ఞేశ్వర మహాప్రభో. రాధే గోవింద. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద. హరే రామ హరే కృష్ణ రాధే గోవింద. హరే రామ హరే కృష్ణ రాధే గోవింద. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద. హరే రామ హరే కృష్ణ రాధే గోవింద. హరే రామ హరే కృష్ణ రాధే గోవింద. బోలో శ్రీ भगवान की, बोलो श्री दत्त भगवान की।
అలాగే ఇద్దరు అక్షరులు దీని ఉత్తర పీఠాధికారిగా అక్కడ కార్యక్రమం సాగిస్తుండ్రు. మన కార్యక్రమం చేస్తున్నాం. బోలో దత్త భగవానికి.
విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. మంగళాయ కులేశానంద యోగిని అమృతానందనాథాయ శివాయ శ్రీ గురు. రక్తశుక్ల ప్రభామచరే మతంక్యం త్రైపురం మాత్ పుట్టిన నరుడుగాడడవిలో కొరడి వలెను. గురుపాద తీర్థము, గురుపాద తీర్థంబు కోరిన పుణ్యంబు సద్గురు శ్రీరంగ సార్వభౌమ. పరమాత్మ బ్రహ్మ జాడ ఆలోచించుర మూఢా. అయమాత్మ బ్రహ్మ జాడ. కలనాదు బిందు ఏలా కలరించుకోడే కాడ ఆలోచించుర మూఢా. అయమాత్మ బ్రహ్మ జాడ ఆలోచించుర మూఢా. మూలంబు లేదు చూడాయి ఉనికి మూలకాడ ఆలోచించుర మూఢా. ఆలోచించుర మూఢా. జనక జఠరంబు పాటాయి జననీ గర్భ అది వాయు పంపక బాట చూరమూఢా. అయమాత్మ బ్రహ్మజాడ ఆలోచించుర మూఢా. ముక్తి ముక్తి కాదు పాలు ఆలోచించుర.
తింటే అరగాలంట, అరిగితే ఓం అద్వైతబోధ సిద్ధాంతం పూర్ణబోధోపదేశికం శిష్య సన్మార్గకాంక్షాయ బోధానందయతేయ నమః. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. బోలో దత్త భగవాన్ కీ జై.
మద్గురుదేవులైన సద్గురు బోధానందగిరి స్వాముల వారి పాదపద్మములకు అనేక వందనములు చెల్లించుకుంటూ, మరి ఆది గురువులైన దత్తాత్రేయ వారి పాదపద్మములకు అనేక వందనములు చెల్లించుకుంటూ, ఈరోజు కామిక పౌర్ణమి. ఇది ఒక 100 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి ఇది మనకు మహాభాగ్యం కలిగింది. ఎన్నో జన్మలు చేసుకున్నా ఏదైతే కర్మలు ఉంటాయో చెడు కర్మలు ఈరోజు మన దగ్గర యజ్ఞపూర్వకంగా మనం చేసినాము, ఎందరో మంది పవిత్రమవుతున్నారు. కాబట్టి ఈరోజు కామిక పౌర్ణమని మనం చేసుకున్నాం. కాబట్టి ఈరోజు మరి ఇంకా ఒక పవిత్రమైంది ఉంది. ఎందుకోసం అంటే మా బ్రహ్మ విద్య ఆశ్రమం స్థాపించి దాదాపు 60-65 సంవత్సరాలు మా గురుదేవులు సద్గురు బోధానందగిరి స్వామి దీన్ని శంకుస్థాపన చేసి, ఈ యొక్క ఆశ్రమాన్ని బ్రహ్మ విద్యాశ్రమం పేరు పెట్టి మా అందరికీ కర్మ, భక్తి, జ్ఞానము, వివేకము, వైరాగ్యము కల్పించి, వారి యొక్క వైరాగ్యం వల్లనే త్యాగ స్వరూపాన్ని మేము తెలుసుకున్నాం. కాబట్టి ఆ త్యాగాన్ని మేము ఇప్పుడు ఇక్కడ భక్తులకు అందరికీ విన్నవించుకుంటున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా మా గురుదేవుల యొక్క సంకేతాన్ని తెలుసుకొని మన గురుదేవులు ఎలా మనకు బోధించిండో ఆ ప్రకారమే మనకు వారి యొక్క కర్మ, భక్తి, జ్ఞానము ఈ మూడు విధాలు మనం తెలుసుకుంటే వైరాగ్యంలోకి వెళ్ళిపోతాం, లేకపోతే వైరాగ్యంలోకి వెళ్ళుకోము. కాబట్టి మన గురుదేవుడితో ఎవరైతే దీక్ష తీసుకున్నారో శిష్యులందరూ కూడా యావత్ బోధానంద భక్త సమాజం ఎన్ని శాఖలున్నా అన్ని శాఖలలో ఈ యొక్క గురు బోధ తెలుసుకొని గురు మంత్రాన్ని ఎల్లప్పుడూ అనుక్షణము స్మరణ చేస్తూ ఎప్పుడైతే మనం దాని యొక్క ధ్యానము చేస్తుంటామో అప్పుడు మనకు మన గురుదేవుడు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపాన్ని మనకు తెలిపిన వారు అవుతారు. కాబట్టి మనమందరము తెలుసుకుందాం.